ఓం శాంతి. నవంబర్ 16వ తారీఖు 2024 ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, తండ్రి మీకు ఆత్మిక కళను నేర్పించేందుకు వచ్చారు. ఈ కళ ద్వారా మీరు సూర్యచంద్రాదుల కన్నా కూడా దూరంగా శాంతిధామానికి వెళ్తారు. ప్రశ్న: సైన్స్ గర్వానికి మరియు సైలెన్స్ గర్వానికి మధ్య వ్యత్యాసమేమి? జవాబు: సైన్స్ గర్వము గలవారు చంద్రుడు నక్షత్రాల వద్దకు వెళ్లేందుకు ఎంతగా ఖర్చు చేస్తారు? శరీరాన్ని పణంగా పెట్టి వెళ్తారు. వారికి రాకెట్ ఎక్కడైనా ఫెయిల్ అయిపోతుందేమో అన్న భయం ఉంటుంది. సైలెన్స్ గర్వము గల పిల్లలైన మీరు పైసా ఖర్చు లేకుండా సూర్యచంద్రాదుల కన్నా కూడా దూరంగా ఉన్న మూలవతనములోకి వెళ్ళిపోతారు. మీకు ఎటువంటి భయము లేదు. ఎందుకంటే మీరు శరీరాన్ని ఇక్కడే వదిలి వెళ్తారు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తారు. వైజ్ఞానికులు చంద్రునిపైకి వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారనైతే పిల్లలైన మీరు వింటూ ఉంటారు. కానీ వారైతే కేవలం చంద్రుని వరకే వెళ్లేందుకు ప్రయత్నిస్తారు. దానికోసం ఎంత ఖర్చు చేస్తారు? పైకి వెళ్ళడంలో ఎంతో భయం ఉంటుంది. ఇప్పుడు మీరు మీ విషయంలో ఆలోచించండి. మీరు ఎక్కడి నివాసులు? వారైతే చంద్రుని వైపుకు వెళ్తారు. మీరైతే సూర్య చంద్రాదుల కన్నా కూడా దూరంగా వెళ్తారు. పూర్తిగా మూలవతనంలోకి వెళ్ళిపోతారు. వారు పైకి వెళ్తే వారికెంతో ధనము లభిస్తుంది. వారు పైకి వెళ్ళి అంతా చుట్టి వస్తే వారికి లక్షల కానుకలు లభిస్తాయి. శరీరము పరంగా రిస్క్ తీసుకొని వెళ్తారు. వారు సైన్స్ గర్వము కలవారు. మీ వద్ద సైలెన్స్ గర్వము ఉంది. ఆత్మైన మనం మన శాంతిధామమైన బ్రహ్మాండములోకి వెళ్తామని మీకు తెలుసు. ఆత్మే అన్నీ చేస్తుంది. వారి ఆత్మ కూడా శరీరముతో పాటు పైకి వెళ్తుంది. అది చాలా ప్రమాదకరమైనది.
పైనుండి పడిపోతే ఇక ప్రాణం అంతమైపోతుంది అని భయపడతారు కూడా. అవన్నీ భౌతికమైన కళలు. మీకు తండ్రి ఆత్మిక కళను నేర్పిస్తారు. ఈ కళను నేర్చుకోవడం ద్వారా మీకు ఎంత పెద్ద ప్రైజ్ లభిస్తుంది? 21 జన్మల ప్రైజు లభిస్తుంది. నెంబరు వారు పురుషార్థానుసారంగా లభిస్తుంది. ఈ రోజుల్లో ప్రభుత్వము లాటరీలు కూడా ప్రవేశపెడుతూ ఉంటుంది కదా. ఇక్కడ తండ్రి మీకు ప్రైజును ఇస్తారు మరియు ఇంకేమి నేర్పిస్తారు? మిమ్మల్ని పూర్తిగా పైకి తీసుకువెళ్తారు. అక్కడ మీ ఇల్లు ఉంది. ఇప్పుడు మీకు గుర్తుకొస్తుంది కదా, మా ఇల్లు ఎక్కడ ఉంది మరియు ఏ రాజధానినైతే పోగొట్టుకున్నామో అది ఎక్కడ ఉంది అని. దానిని రావణుడు దోచుకున్నాడు. ఇప్పుడు మనం మళ్ళీ మన యథార్థమైన ఇంటికి కూడా వెళ్తాము మరియు రాజ్యాన్ని కూడా పొందుతాము. ముక్తిధామము మన ఇల్లు. ఇది ఎవరికీ తెలీదు. ఇప్పుడు పిల్లలైన మీకు నేర్పించేందుకు తండ్రి ఎక్కడి నుండి వస్తారో చూడండి. వారు ఎంత దూరం నుండి వస్తారు? ఆత్మ కూడా ఒక రాకెట్టే. వారు పైకి వెళ్ళి చంద్రుడిలో ఏముందో, నక్షత్రాలలో ఏముందో చూడాలని ప్రయత్నిస్తారు. ఇవన్నీ ఈ రంగస్థలపు దీపాలేనని పిల్లలైనా మీకు తెలుసు. ఏ విధంగా రంగస్థలముపై విద్యుత్ దీపాలు పెడతారు. మ్యూజియంలలో కూడా మీరు విద్యుత్ దీపాల మాలను పెడతారు కదా. అలాగే ఇది అనంతమైన ప్రపంచము. ఇందులో ఈ సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ప్రకాశాన్నిచ్చే దీపాలు. మనుషులేమో సూర్యచంద్రులు దేవతలని భావిస్తారు. కానీ అవి దేవతలైతే కావు. తండ్రి ఏ విధంగా వచ్చి మనల్ని మనుషుల నుండి దేవతలుగా తయారు చేస్తారనేది ఇప్పుడు మీరు అర్థం చేసుకుంటారు. వీరు జ్ఞానసూర్యుడు, జ్ఞానచంద్రుడు మరియు జ్ఞాన లక్కీ సితారలు. జ్ఞానము ద్వారానే పిల్లలైన మీ సద్గతి జరుగుతోంది. మీరు ఎంత దూరం వెళ్తారు? తండ్రే ఇంటికి వెళ్ళే దారిని తెలియజేస్తారు.
తండ్రి లేకుండా ఎవరు తిరిగి తమ ఇంటికి వెళ్ళలేరు. తండ్రి ఎప్పుడైతే వచ్చి శిక్షణనిస్తారో అప్పుడు మీరు తెలుసుకుంటారు. ఆత్మైన మనం పవిత్రంగా అవుతాము. అప్పుడే మన ఇంటికి వెళ్ళగలుగుతామని కూడా మీరు అర్థం చేసుకుంటారు. యోగ బలముతోనైనా లేక శిక్షల బలముతోనైనా పావనంగా అవ్వాలి. తండ్రి అర్థం చేయిస్తూ ఉంటారు. ఎంతగా తండ్రిని స్మృతి చేస్తారో అంతగా మీరు పావనంగా అవుతారు. స్మృతి చేయకపోతే పతితులుగానే ఉండిపోతారు. ఇక ఎన్నో శిక్షలను అనుభవించవలసి ఉంటుంది మరియు పదవి కూడా భ్రష్టమైపోతుంది. తండ్రి స్వయంగా కూర్చొని మీరు ఇలా ఇలా ఇంటికి వెళ్ళవచ్చని మీకు అర్థం చేయిస్తారు. బ్రహ్మాండము ఏమిటి, సూక్ష్మవతనం ఏమిటి ఏమీ తెలీదు. విద్యార్థులకు మొదట ఏమీ తెలీదు. ఎప్పుడైతే చదవడం ప్రారంభిస్తారో అప్పుడు నాలెడ్జ్ లభిస్తుంది. నాలెడ్జ్ కూడా కొన్ని చిన్నగా కొన్ని పెద్దగా ఉంటాయి. ఐసిఎస్ పరీక్షను రాసినట్లయితే వారిని నాలెడ్జ్ఫుల్ అని అంటారు. దానికన్నా ఉన్నతమైన జ్ఞానము ఇంకేదీ ఉండదు. ఇప్పుడు మీరు కూడా ఎంతటి ఉన్నతమైన జ్ఞానాన్ని నేర్చుకుంటారు? తండ్రి మీకు పవిత్రంగా అయ్యే యుక్తిని తెలియజేస్తారు. అదేమిటంటే, పిల్లలు నన్నొక్కరినే స్మృతి చేసినట్లయితే మీరు పతితుల నుండి పావనులుగా అవుతారు. వాస్తవానికి ఆత్మలైన మీరు పావనులుగా ఉండేవారు. పైన మీ ఇంట్లో ఉండేవారు. మీరు సత్యయుగములో జీవన్ముక్తిలో ఉన్నప్పుడు మిగిలిన వారంతా ముక్తిధామములో ఉండేవారు. ముక్తి మరియు జీవన్ముక్తి రెండింటిని మనం శివాలయమని అనవచ్చు. ముక్తిలో శివబాబా కూడా ఉంటారు. అలాగే పిల్లలమైన మనము కూడా ఉంటాము. ఇది ఆత్మిక ఉన్నతోన్నతమైన జ్ఞానము. వారు మేము చంద్రునిపైకి వెళ్ళి ఉంటామని అంటారు. ఎంతగా కష్టపడుతూ ఉంటారు, సాహసాన్ని చూపిస్తారు. ఎన్నో లక్షల మైళ్ళు పైకి వెళ్తారు. కానీ వారి ఆశ పూర్తవ్వదు మరియు మీ ఆశ పూర్తవుతుంది.
వారిది అసత్యమైన భౌతికమైన గర్వము, మీది ఆత్మిక గర్వము. వారు మాయా సాహసాన్ని ఎంతగా చూపిస్తారు? మనుషులు ఎన్ని చప్పట్లు కొడతారు, అభినందనలను తెలియజేస్తారు. వారికి ఎంతో లభిస్తుంది కూడా. మహా అయితే 5-10 కోట్లు లభిస్తుంది. పిల్లలైన మీకు ఈ జ్ఞానము ఉంది. వారికి ఈ ధనమేదైతే లభిస్తుందో అదంతా అంతమైపోతుంది అని. ఇంకా కొద్ది రోజులే అనుకోండి. ఈరోజు ఎలా ఉంది, రేపు ఎలా అవుతుంది? ఈరోజు మీరు నరకవాసులుగా ఉన్నారు, రేపు స్వర్గవాసులుగా అవుతారు. ఎక్కువ సమయమేమీ పట్టదు. వారిది దైహికమైన శక్తి మరియు మీది ఆత్మిక శక్తి. అది కేవలం మీకు మాత్రమే తెలుసు. వారు దైహిక శక్తితో ఎక్కడి వరకు చేరుకుంటారు? చంద్రుడు నక్షత్రాల వరకు చేరుకుంటారు మరియు యుద్ధము ప్రారంభమైపోతుంది. తర్వాత ఇవన్నీ అంతమైపోతాయి. వారి ఈ కళ ఇక్కడికే అంతమైపోతుంది. అది భౌతికమైన ఉన్నతోన్నతమైన కళ. మీది ఆత్మికమైన ఉన్నతోన్నతమైన కళ. మీరు శాంతిధామానికి వెళ్తారు. దాని పేరే స్వీట్ హోమ్. వారు ఎంతగా పైకి వెళ్తారు? మరియు మీరు మీ లెక్కను చూడండి. మీరు ఎన్ని మైళ్ళు పైకి వెళ్తారు? మీరు ఎవరు? ఆత్మలు. తండ్రి అంటారు, నేను ఎన్ని మైళ్ళు పైన ఉంటానో లెక్క పెట్టగలరా? వారి వద్ద అయితే లెక్క ఉంది. ఇన్ని మైళ్ళు పైకి వెళ్ళారు మరియు తిరిగి వచ్చారని చెప్తారు. చాలా జాగ్రత్తగా ఉంటారు. అక్కడ ఇలా దిగుతాము, ఇది చేస్తాము, అది చేస్తాము అంటారు. వారు ఎంతో శబ్దము చేస్తారు. మీ వద్ద శబ్దమేముంటుంది? మీరు ఎక్కడికి వెళ్తారు, మళ్ళీ ఎలా వస్తారన్నది వారికేమీ తెలీదు. మీకు ఏ ప్రైజ్ లభిస్తుంది అనేది కూడా మీకే తెలుసు. ఇది అద్భుతము. ఇది బాబా అద్భుతము. ఇది ఎవరికీ తెలీదు. ఇది కొత్త విషయమేమీ కాదని మీరంటారు. ప్రతి 5000 సంవత్సరాల తర్వాత వారు తమ ఈ అభ్యాసాన్ని చేస్తూ ఉంటారు.
మీకు ఈ సృష్టిరూపీ డ్రామా ఆది మధ్యాంతాల గురించి, కాల వ్యవధి గురించి మొదలైన వాటి గురించి బాగా తెలుసు. కావున మీకు లోలోపల నష ఉండాలి. బాబా మాకు ఏమేమి నేర్పిస్తున్నారు? చాలా ఉన్నతమైన పురుషార్థము చేస్తారు, ఇంకా చేస్తూ ఉంటారు. ఈ విషయాలన్నింటి గురించి ఇంకెవరికీ తెలీదు. తండ్రి గుప్తమైనవారు. మీకు రోజు ఎంతగా అర్థం చేయిస్తూ ఉంటారు? మీకు ఎంతటి జ్ఞానాన్నిస్తారు? వారు హద్దు వరకు వెళ్తారు, మీరు అనంతములోకి వెళ్తారు. వారు చంద్రుని వరకు వెళ్తారు. ఇప్పుడు అవైతే పెద్ద పెద్ద దీపాలు, అంతే తప్ప ఇంకేమీ కావు. వారికి భూమి చాలా చిన్నగా కనిపిస్తుంది. వారి భౌతికమైన జ్ఞానానికి మరియు మీ జ్ఞానానికి ఎంతో తేడా ఉంది. మీ ఆత్మ ఎంత చిన్ననిది, కానీ ఇది చాలా వేగవంతమైన రాకెట్. ఆత్మలు పైన ఉంటాయి, మళ్ళీ పాత్రను అభినయించేందుకు వస్తాయి. వారు కూడా సుప్రీం ఆత్మ, కానీ వారి పూజ ఎలా జరుగుతుంది? భక్తి కూడా తప్పకుండా జరగవలసిందే. బాబా అర్థం చేయించారు, అర్ధకల్పము జ్ఞానము పగలు, అర్ధకల్పము భక్తి రాత్రి. ఇప్పుడు సంగమయుగములో మీరు జ్ఞానాన్ని తీసుకుంటారు. సత్యయుగంలోనైతే జ్ఞానము ఉండదు. అందుకే దీనిని పురుషోత్తమ సంగమయుగమని అంటారు. అందరినీ పురుషోత్తములుగా తయారు చేస్తారు. మీ ఆత్మ ఎంత దూర దూరాల వరకు వెళ్తుంది. మీకు సంతోషముంది కదా? వారు తమ కళను చూపిస్తే వారికెంతో ధనము లభిస్తుంది. కానీ వారికి ఎంత లభించినా సరే అదేమీ వారితో పాటు వెళ్ళదని మీరు అర్థం చేసుకుంటారు. ఇప్పుడిక అందరూ మరణించనున్నారు, అందరూ అంతమైపోనున్నారు. ఇప్పుడు మీకు ఎన్ని విలువైన రత్నాలు లభిస్తాయి? వీటి విలువను లెక్కించలేము. ఒక్కొక్క వాక్యము లక్షల రూపాయల విలువ చేస్తుంది. ఎంతకాలంగా మీరు వింటూ వస్తారు? గీతలో ఎంత విలువైన జ్ఞానముంది?
ఈ ఒక్క గీతనే మోస్ట్ వాల్యుబుల్, అత్యంత విలువైనదని అంటారు. సర్వశాస్త్రమయి శిరోమణి శ్రీమద్భగవద్గీతయే. వారు చదువుతూ ఉంటారు, కానీ అర్థమేమీ తెలుసుకోరు. గీతను చదవడం ద్వారా ఏమవుతుంది? ఇప్పుడు తండ్రి అంటారు, నన్ను స్మృతి చేసినట్లయితే మీరు పావనంగా అవుతారు. వారు గీతను చదువుతారు, కానీ ఒక్కరికి కూడా తండ్రితో యోగము లేదు. తండ్రినే సర్వవ్యాపి అని అనేస్తారు. పావనంగా కూడా అవ్వలేరు. ఇప్పుడు ఈ లక్ష్మీనారాయణల చిత్రాలు మీ ఎదురుగా ఉన్నాయి. వీరిని దేవతలని అంటారు. ఎందుకంటే వీరిలో దైవీ గుణాలు ఉన్నాయి. ఆత్మలైన మీరు పవిత్రంగా అయ్యి అందరూ తమ ఇంటికి వెళ్ళాలి. కొత్త ప్రపంచంలోనైతే ఇంతమంది మనుషులు ఉండరు. మిగిలిన ఆత్మలందరూ తమ ఇంటికి వెళ్ళాలి. మీకు తండ్రి కూడా అద్భుతమైన జ్ఞానాన్ని ఇస్తారు. దాని ద్వారా మీరు మనుషుల నుండి దేవతలుగా చాలా ఉన్నతమైన వారిగా అవుతారు. కావున ఇటువంటి చదువుపై అటెన్షన్ కూడా అంతకంతా ఉండాలి. ఇది కూడా మీరు అర్థం చేసుకున్నారు. ఏ విధంగా ఎవరెవరు కల్పపూర్వము అటెన్షన్ పెట్టారో అలాగే పెడుతూ ఉంటారు. అంతా తెలిసిపోతూ ఉంటుంది. తండ్రి సేవా సమాచారాన్ని విని సంతోషిస్తూ ఉంటారు కూడా. తండ్రికి ఎప్పుడూ ఉత్తరమే రాయకపోతే వీరి బుద్ధియోగము ఎక్కడో రాయి రప్పల వైపుకు వెళ్ళిపోయిందని భావిస్తారు. దేహాభిమానము వచ్చింది, తండ్రిని మర్చిపోయారు. లేకపోతే ఆలోచించండి, ప్రేమ వివాహాలు జరిగితే వారికి పరస్పరం ఎంత ప్రేమ ఉంటుంది. అయితే కొంతమంది ఆలోచనలు మారిపోతే వారు పత్నిని కూడా హతమార్చేస్తారు. ఇక్కడ మీది వారితో పరమాత్మతో ప్రేమ వివాహము. తండ్రి వచ్చి మీకు తమ పరిచయాన్ని ఇస్తారు. మీకు మీరుగా పరిచయాన్ని పొందరు. తండ్రి రావలసి ఉంటుంది. ఎప్పుడైతే ప్రపంచము పాతబడుతుందో అప్పుడు తండ్రి వస్తారు.
పాతదానిని కొత్తగా తయారు చేయడానికి తప్పకుండా సంగమములోనే వస్తారు. తండ్రి కర్తవ్యము కొత్త ప్రపంచాన్ని స్థాపన చేయడము. వారు మిమ్మల్ని స్వర్గాధిపతులుగా తయారు చేస్తారు. మరి ఇటువంటి తండ్రిపై ఎంతటి ప్రేమ ఉండాలి? మరి అలాంటప్పుడు బాబా మేము మిమ్మల్ని మర్చిపోతున్నామని ఎందుకంటారు? వీరు ఎంత ఉన్నతోన్నతమైన తండ్రి! వీరికన్నా ఉన్నతమైన వారు ఇంకెవరూ ఉండనే ఉండరు. మనుషులు ముక్తి కొరకు ఎంతగా కష్టపడుతూ ఉంటారు, ఉపాయాలు ఆలోచిస్తూ ఉంటారు. ఎంతగా అసత్యము మోసము నడుస్తోంది. మహర్షులు మొదలైన వారికి ఎంత పేరుంది. ప్రభుత్వము 10-20 ఎకరాల భూమిని ఇచ్చేస్తుంది. గవర్నమెంటు ధర్మానికి విరుద్ధమైనదేమీ కాదు. అందులో కొందరు మినిస్టర్లు ధార్మికమైన వారు, కొందరు అధార్మికమైన వారు. కొందరైతే అసలు ధర్మాన్ని అంగీకరించనే అంగీకరించరు. ధర్మములో శక్తి ఉందని అంటారు. క్రిస్టియన్లలో శక్తి ఉండేది కదా. మొత్తం భారత్ అంతటినీ ఆక్రమించేశారు. ఇప్పుడు భారత్లో ఎటువంటి శక్తి లేదు. ఎన్ని కొట్లాటలు, మారణహోమాలు జరుగుతున్నాయి. ఇదే భారత్ ఒకప్పుడు ఎలా ఉండేది? తండ్రి ఎలా వస్తారు, ఎక్కడికి వస్తారన్నది ఎవరికీ తెలీదు. మగధ దేశములో ఎక్కడైతే మొసళ్ళు ఉంటాయో అక్కడకు వస్తారని మీకు తెలుసు. మనుషులు ఎలాంటి వారంటే వారు అన్నింటినీ తినేస్తారు. అందరికన్నా ఎక్కువ వైష్ణవుగా భారత్యే ఉండేది. ఇది వైష్ణవ రాజ్యము కదా. ఆ మహాన్ పవిత్ర దేవతలు ఎక్కడా? మరియు ఈరోజు చూడండి ఏమేమి మింగుతూ ఉంటారు. నరమాంస భక్షకులుగా కూడా అయిపోతారు. భారత్ పరిస్థితి ఎలా అయిపోయిందో చూడండి. ఇప్పుడు మీకు మొత్తం రహస్యమంతటినీ అర్థం చేయిస్తున్నారు. పైనుండి మొదలుకొని కింద వరకు మొత్తం జ్ఞానమంతటినీ ఇస్తారు. మొట్టమొదట మీరే ఈ భూమిపై ఉంటారు. ఆ తర్వాత మనుషులు వృద్ధి చెందుతూ ఉంటారు. ఇప్పుడు ఇంకా కొద్ది సమయంలో హాహాకారాలు జరుగుతాయి. అప్పుడిక అలమటిస్తూ ఉంటారు. స్వర్గములో ఎంత సుఖముందో చూడండి. ఈ లక్ష్యము ఉద్దేశము యొక్క గుర్తును చూడండి.
ఈ విషయాలన్నింటినీ పిల్లలైన మీరు ధారణ కూడా చెయ్యాలి. ఇది ఎంత గొప్ప చదువు! తండ్రి ఎంత స్పష్టం చేసి అర్థం చేయిస్తారు. మాల రహస్యాన్ని కూడా అర్థం చేయించారు. పైన ఉన్న పుష్పము శివబాబా, ఆ తర్వాత జంట పూసలు. ఇది ప్రవృత్తి మార్గము కదా. నివృత్తి మార్గము వారికైతే మాలను స్మరించే అనుమతి లేదు. ఇది ఉన్నదే దేవతల మాల. వారు రాజ్యాన్ని ఎలా తీసుకున్నారు? మీలో కూడా నెంబరు వారుగా ఉన్నారు. నిర్భయంగా ఎవరికైనా అర్థం చేయించేవారు ఏ కొందరో ఉన్నారు. వారు ఏమని అర్థం చేయిస్తారంటే, మీరు వచ్చినట్లయితే మేము మీకు ఎవరూ చెప్పలేనటువంటి విషయాన్ని తెలియజేస్తామని అంటారు. శివబాబాకు తప్ప ఇంకెవరికి తెలియనే తెలియవు. వారికి ఈ రాజయోగాన్ని ఎవరు నేర్పించారు? ఇలా చాలా రసవత్తరంగా అర్థం చేయించాలి. వీరు 84 జన్మలను ఎలా తీసుకుంటారు? దేవత, క్షత్రియ, వైశ్య, శూద్ర. తండ్రి ఎంత సహజమైన జ్ఞానాన్ని తెలియజేస్తారు. అలాగే పవిత్రంగా కూడా అవ్వాలి. అప్పుడే ఉన్నత పదవిని పొందుతారు. మొత్తం విశ్వముపై శాంతిని స్థాపించేవారు మీరే. తండ్రి మీకు రాజ్యభాగ్యాన్ని ఇస్తారు. వారు దాత కదా, వారు ఏమీ తీసుకోరు. ఇది మీ చదువుకు లభించే ప్రైజు. ఇటువంటి ప్రైజునైతే ఇంకెవరూ ఇవ్వలేరు. కావున ఇటువంటి తండ్రిని ప్రేమగా ఎందుకు స్మృతి చేయరు? లౌకిక తండ్రినైతే ఆజన్మాంతము తలుచుకుంటారు. మరి పారలౌకిక తండ్రిని ఎందుకు స్మృతి చేయరు? తండ్రి చెప్పారు, ఇది యుద్ధ మైదానము. ఇందులో పావనులుగా అయ్యేందుకు సమయం పడుతుంది. యుద్ధము పూర్తయ్యేంత వరకు సమయం పడుతుంది. ఎవరైతే ప్రారంభంలో వచ్చారో వారు పూర్తిగా పావనులుగా అవుతారని కాదు. బాబా అంటారు, మాయాయుద్ధము చాలా తీవ్రంగా జరుగుతుంది. మంచి మంచి వారిపై కూడా మాయ గెలుస్తుంది. అది అంత శక్తివంతమైనది. ఎవరైతే పడిపోతారో వారు ఇక మురళిని కూడా ఎక్కడి నుండి వినగలుగుతారు? అసలు సెంటర్కే రాకపోతే వారికి ఎలా తెలుస్తుంది? మాయ పూర్తిగా పైసాకు కొరగాని వారిగా చేసేస్తుంది.
ఎప్పుడైతే మురళిని చదువుతారో అప్పుడు సుజాగృతులవుతారు. అశుద్ధమైన పనులలో నిమగ్నమైపోతారు. మీరు మాయ ద్వారా ఎలా ఓడిపోయారు? బాబా మీకు ఏమి వినిపిస్తున్నారు? మీరు ఎక్కడికి వెళ్తున్నారనేది వాళ్లకు అర్థం చేయించే తెలివైన పిల్లలు ఎవరైనా ఉండాలి. వీరిని మాయ తినేస్తుందని గమనిస్తే వారిని రక్షించేందుకు ప్రయత్నించాలి. మాయ మొత్తం మింగేయకుండా చూడాలి. మళ్ళీ సుజాగృతులైపోవాలి. లేకపోతే ఉన్నత పదవిని పొందలేరు. సద్గురువును నిందింపజేస్తారు. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, తండ్రి నుండి సైలెన్స్ యొక్క కళను నేర్చుకొని ఈ హద్దు ప్రపంచము నుండి దూరంగా అనంతములోకి వెళ్ళాలి. తండ్రి మనకు ఎంత అద్భుతమైన జ్ఞానాన్ని ఇచ్చి ఎంత గొప్ప ప్రైజుని ఇస్తున్నారన్న నష ఉండాలి. రెండో పాయింట్, నిర్భయంగా ఉంటూ చాలా రసవత్తరమైన రీతిలో సేవ చేయాలి. మాయాయుద్ధములో శక్తివంతులుగా అయ్యి విజయాన్ని పొందాలి. మురళిని విని సుజాగృతులుగా ఉండాలి మరియు అందరినీ సుజాగృతులుగా చేయాలి. వరదానము, పరమ పూజ్యులుగా అయ్యి పరమాత్మ ప్రేమ యొక్క అధికారాన్ని ప్రాప్తి చేసుకునే సంపూర్ణ స్వచ్ఛ ఆత్మా భవ. సదా ఈ స్మృతిని జీవితంలోకి తీసుకురండి. పూజ్య ఆత్మనైన నేను ఈ శరీరము రూపీ మందిరంలో విరాజమానమై ఉన్నాను. అటువంటి పూజ్య ఆత్మనే సర్వులకు ప్రియమనిపిస్తుంది. వారి జడమూర్తి కూడా అందరికీ ప్రియమనిపిస్తుంది. పరస్పరంలో ఎవరైనా కొట్లాడుకున్నా కానీ మూర్తినైతే ప్రేమిస్తారు. ఎందుకంటే వారిలో పవిత్రత ఉంది. కావున మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, మనసు బుద్ధి సంపూర్ణ స్వచ్ఛంగా అయ్యాయా? కొద్దిగా కూడా అస్వచ్ఛత మిక్స్ అయితే అవ్వలేదు కదా?
ఎవరైతే ఇలా సంపూర్ణ స్వచ్ఛంగా ఉన్నారో వారే పరమాత్మ ప్రేమకు అధికారులు. స్లోగన్: జ్ఞాన ఖజానాను స్వయంలో ధారణ చేసి అన్ని వేళలా ప్రతి కర్మను వివేకంతో చేసేవారే జ్ఞాని ఆత్మలు. ఓం శాంతి.